అరే మహేష్, నేను మా పక్కింటి భాస్కర్రావు దగ్గర 2 లక్షలు అప్పు తీసుకున్నాను. నెలకి 10,000 రూపాయలు చొప్పున 5 నెలలు బాకీ కింద జమ చేశాను. ఇంకా నేను భాస్కర్రావుకి ఎంత అప్పు తీర్చాల్సి ఉంటుందో చెప్పరా?
మాస్టారు, మీరు మీ పక్కింటి వ్యక్తి దగ్గర అంత అప్పు చేశారంటే, అవి తీర్చలేని పరిస్థితిలో ఉన్నారంటే మీ పరిస్థితి మాకు అర్థమైంది మాస్టారు. మీరు చాలా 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 బాధల్లో ఉన్నారని తెలిసిపోతుంది మాస్టారు. మరి మీరు ఇంకా అప్పుల గురించి బాధపడకండి మాస్టారు. మా స్టూడెంట్స్ అందరం కలిసి మా పేరెంట్స్ని అడిగి తలాకంతా చందాలు వేసుకొని మీ అప్పులు తీర్చేస్తాం మాస్టారు. మీరు బాధపడకండి, భయపడకండి. ఖచ్చితంగా మేము మీ అప్పులు తీరుస్తాం మాస్టారు.
వేసేసాడు.